వేలు రమణయ్య, చెంబేడు గ్రామం. చెంబేడులో మా చెరువు గురించి మాట్లాడుతున్నాం. మా చెరువుకి నిధులు ఇచ్చి అభివృద్ధి చేసి మా ప్యాచ్ వర్క్లు చూసి చూసి ఎమ్మెల్యే గారు వచ్చారు, చూశారు. చూసి చెరువుకు మంచి పని చేస్తాము, ఈసారి ఎలక్షన్లో ఈ చెరువు పని చేస్తే నేను ఎలా ఓట్లకు వస్తాను అని చెప్పారు. కాబట్టి అధికారులు గమనించి ఈ చెరువు గురించి పట్టించుకొని నిధులు మంజూరు చేసి కట్ట ప్యాచ్ వర్క్ చేసి ఇంటర్ చేయాలని కోరుకుంటున్నాం. నాయుడు గారు మా ఊరికి వచ్చి మా గ్రామాన్ని చూసుకొని చెరువు పరిస్థితి చూసి దీన్ని బాబు దృష్టికి తీసుకెళ్ళి బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి చెంబేడు చెరువు బాగు చేస్తే మా చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలు సాగునీరు, తాగునీరు అన్నిటికీ ఉపయోగపడుతుంది.
చెరువు పరిస్థితి డ్యామేజీగా ఉంది. అధికారులు సహకరించి ఎక్కడెక్కడ డ్యామేజీగా ఉందో అక్కడ గుర్తించి మాకు నిధులిచ్చి తొందరగా చేస్తే మాకు వర్షాకాలం సీజన్ వచ్చేసింది. మాకు వర్షాకాలం సీజన్ వచ్చేసింది. దాన్ని దయించి మా ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం సార్ గారు ఇద్దరు వచ్చి పర్యవేక్షించారు. వాళ్ళ అధికారులు శ్రద్ధ పెట్టి మా ప్యాచింగ్ వర్కులు ఎక్కడెక్కడ ఉన్నాయో తొందరగా స్పందిస్తే మాకు చెరువుకి నీళ్లు పెట్టుకొని పైర్లు పండించుకునే అవకాశం ఉందని తెలియ.
నా పేరు ఏలూరు రాఘవయ్య. మా చెంబేడు. మా చెరువు కట్ట పరిస్థితి తారుమారుగా ఉన్నది. ఎక్కడ చూసినా తెగిపోయే పరిస్థితుల్లో ఉన్నది. దీని ఒక మీరు దయదీస్తే చేస్తే బాగుంటుంది.